శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆరో రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, గురువారం వాగు శ్రీ వీరాంజనేయ దేవస్థానం ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత సాధు నాగసాయి, శ్రీమతి ప్రశాంతి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు అని తెలిపారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన సర్వం నూతనశ్రీరామం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా అయ్యప్పలు, శివస్వాములు, భవానీలు, ఈ రోజు ఆరో రోజు మన వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం వారు వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి సభ్య తరపున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు ఆరో రోజు అయ్యా మేము సాధు సాధు నారాయణ సాధు నారాయణ గుప్తా గారు, అలాగే అమ్మగారు విజయ అష్టకుమారుడు నాగసాయి ప్రశాంతి దంపతుల చేత ఈ రోజు అయ్యప్పలకి, శివస్వాములకి, భవానీలకి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుందండి. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదలు, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ స్వామి. అయ్యా ఇంకోసారి వాళ్ళ కుటుంబం చల్లగా ఉన్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి.
స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి పాదం అయ్యప్ప పాదం, దేవన్ శరణం దేవన్ పాదం అయ్యప్ప పాదం, స్వామియే అయ్యప్పో భగవాన్ శరణం అయ్యప్పో స్వామియప్ప శరణమప్ప స్వామియే. పల్లికట్టు ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లు ముళ్ళు ఏంది విడయ్యా దేహబలందా యానై కానా కండల్ స్వామియే.
Like, subscribe and press the bell icon for new updates.